బ్రేకింగ్ News చూస్తున్నాం. హైదరాబాద్ సైదాబాద్ చౌరస్తాలో మాణిక్ ప్రభు ఆసుపత్రి సెల్లార్లో అగ్ని ప్రమాదం జరిగింది. దట్టమైన పొగలు అలుముకోవడంతో స్థానికులు భయాందోళనకు గురయ్యారు. సమాచారం అందుకున్న అగ్నిమాపక సిబ్బంది వెంటనే ఘటనా స్థలానికి చేరుకొని మంటలను అదుపు చేశారు. మాణిక్ ప్రభు ఆసుపత్రి సెల్లార్లో ఆయుర్వేద మందుల తయారీని నిలిపివేయాలని స్థానికులు డిమాండ్ చేస్తున్నారు.
సెల్లార్ ఉంది. సెల్లార్ లోపల నుంచి ఆయుర్వేద మందులు తయారు చేస్తాడు మాణిక్రావు, డాక్టర్ మాణిక్రావు గారు ఈ మందులు తయారు చేస్తాడు. ఈరోజు ఫైర్ యాక్సిడెంట్ అయింది లోపల, దాంట్లో నుంచి చాలా పొగ వచ్చింది. ఆ పొగ ఎక్కడి నుంచి వస్తుందో మొదట మాకు అర్థం కాలేదు. పొగ వచ్చిన తర్వాత మేము ఫైర్ స్టేషన్ ఫోన్ చేసి ఫైర్ ఇంజిన్ తెప్పించాము. ఫైనల్గా చూస్తే ఆయన సెల్లార్ నుంచి మొత్తం పొగ వస్తుంది. ఆ మందులు తయారు చేసేటప్పుడు అగ్ని ప్రమాదం జరిగినట్టుంది. దానివల్ల చాలా పొగ ఇంటి పక్కలంతా పొగ వచ్చేసింది. అసలు మేము ఉండలేకపోతున్నాం, పీల్చుకోలేకపోతున్నాం గాలి. అందుకని ఫైర్ స్టేషన్ పిలిచిన తర్వాత వాళ్ళు వచ్చి నీళ్లు చల్లి మొత్తం చల్లార్చిపోయినారు వాళ్ళు. ఈయన మాణిక్రావు, డాక్టర్ మాణిక్రావు 1993 నుంచి ఆయుర్వేద మందులు తయారు చేస్తుంటాడు సెల్లార్ లోపల. మేము ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినా కానీ ఎవరు పట్టించుకున్నా నాదుడు లేడు. ఆయన ఎవరైనా వస్తే మున్సిపాలిటీ నుంచి కానీ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి వచ్చినా కానీ వాళ్ళకి ఏదో ముట్ట చెప్పేసి ఆయన కేసు క్లోజ్ చేసుకుంటున్నాడు. ఇప్పటి వరకు 30 సంవత్సరాల నుంచి మేము కష్టపడుతున్నాము. రోజు పోయి చెప్తూ ఉంటాము, ఈ మందులు తయారు చేయొద్దు, చేదు వాసన వస్తుంది, మాకు హెల్త్ పాడైపోతుంది. ఎన్నిసార్లు చెప్పినా కానీ వినిపించుకోడు మనిషి. ఈ విషయం ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా, కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి వాళ్ళకి ఆయనకి ఆ సెల్లార్ లోపల తయారు చేయడం, మందులు తయారు చేయడం అనేది బంద్ చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. దానికి అసలు లైసెన్స్ ఉందా లేదా అనేది కూడా తెలియదు. రెసిడెన్షియల్ ఏరియాలో ఇలాంటి మందులు తయారు చేయడం కరెక్ట్ కాదు. అందుకని అందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నాను, తయారు చేసే మాణిక్రావు గారికి కానీ మిగతా డిపార్ట్మెంట్లు ఎవరైతే కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా నేను మీ కన్సర్న్ డిపార్ట్మెంట్ వాళ్ళు అఫీషియల్స్ వచ్చి అది ఎంక్వైరీ చేసి.